హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పిల్లలు పెద్దల్లో ఐరన్ క్యాల్షియం లోపాన్ని పోగొట్టి రోగనిరోధక శక్తిని పెంచే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. మునగాకుతో ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. శనగపప్పు వచ్చి ఒక కప్పు తీసుకున్నాం అనమాట. దీన్ని మంచిగా వాష్ చేసేసుకుని నీళ్ళు పోసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాము. ఇప్పుడు రెండు గంటల తర్వాత చక్కగా నానిపోయినాయి అనమాట. పప్పుని నీళ్ళు ఏమీ వేయకుండా మిక్సీ జార్లోకి మార్చుకుందాము. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. ఒక పావు టీ స్పూన్ సోంపు, అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండాను. చూడండి, కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలా ఉండాలన్నమాట. గట్టిగానే ఉండాలి, కొంచెం బరకగా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెడదామండి. కడాయి పెట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఇంగువ, తర్వాత ఒక కప్పు ఫుల్గా మంచిగా కడిగి పెట్టుకున్న మునగాకు వేసుకుందామండి. పుల్లలు కానీ ఈనెలు కానీ ఏం లేకుండా ఒట్టి ఆకు మాత్రమే ఒలుచుకుని పెట్టుకున్నాము. కడిగేసేసి దాన్ని వేసేసుకుందాం. ఇది మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అయితే చేయొద్దండి. జస్ట్ మనకి కొంచెం పచ్చి వాసన పోతేనే చాలు అనమాట, మగ్గితేనే చాలు. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి వేసేసుకుందాం, తురుము పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని కూడా మనం ఈ పిండితో పాటు కలిపేసుకుందాము. విడిగా మునగాకు తినాలంటే కొంతమందికి నచ్చదనమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. చాలా healthy స్నాక్ Recipe అనమాట. కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఇంక దీంట్లో ఏమి వేయాల్సిన పని లేదు. మునగాకులో వచ్చేసి తెలిసిందే కదా మనకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. మునగాకంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా మీరు ట్రై చేసి చూడండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాము.
మీరు చెప్పినా కూడా నమ్మరనమాట, దీనిలో మీరు మునగాకు వేశారని చెప్పి అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం దీన్ని. చూడండి, ఇలా మనం ఉండ్రాలు చేసుకుంటాం కదా, ఆ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే దీన్ని వడల్లాగా చేసుకుని కూడా వేయించుకోవచ్చు. నేను ఈరోజు ఆయిల్ లేకుండాను కొంచెం ఆయిల్తో ఇలా స్టీమ్ చేస్తున్నాను అనమాట దీన్ని. అన్నీ ఇలా రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు మన దగ్గర మినీ ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, దానికి కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. అతుక్కోకుండా వచ్చేస్తుంది ఉడికిన తర్వాత. ఇలా కొంచెం నూనె వేసుకున్న తర్వాత మొత్తం ఈవెన్గా దాన్ని స్ప్రెడ్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టేసుకుందాము. మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకుని అంతేనండి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉడుకుతుందనమాట. ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసుకుని ప్లేట్ పెట్టేసుకుందామండి. పది నిమిషాలు స్టీమ్ చేసుకుందాం మీడియం ఫ్లేమ్లో. అంతేనండి, చక్కగా ఉడికిపోయినాయి అనమాట. పది నిమిషాల తర్వాత టూత్పిక్ ఇన్సర్ట్ చేసి చూద్దాము. చూడండి, అతుక్కోకుండా వచ్చేసింది. ఇప్పుడు వీటన్నిటిని తీసి ప్లేట్లో వేసేసుకుందాము. కావాలంటే ఇలానే కూడా తినేసేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ దీనికి ఒక తాలింపు అయితే వేసుకుందాం మనం, ఇంకా టేస్టీగా ఉండేదానికి. సాయంత్రం టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఒక మంచి స్నాక్ Recipe అండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఇప్పుడు దీనికి ఒక తాలింపు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె మొత్తం స్ప్రెడ్ చేసుకుందామండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకుందాము. ఈ నువ్వులు వేగి మనం తినేటప్పుడు మంచి క్రంచీ క్రంచీగా బాగుంటాయి. ఇవి కూడా మనకి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసేసుకుందామండి. ఇవి వేసేసుకుని ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, తర్వాత పచ్చి కొబ్బరి తురుము ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. అంతేనండి, మొత్తం ఒకసారి మంచిగా కలిపేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఈవినింగ్ టీ టైం లాగైతే ఒక పర్ఫెక్ట్ స్నాక్ Recipe అనమాట. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే వేడి వేడిగా ఇలా చేసి ఇవ్వండి. ఎప్పుడు ఆయిల్లో ఫ్రై చేసినవి కాకుండా చాలా బాగా నచ్చుతుంది. అలానే ఒక మంచి healthy Recipe కూడాను. అంతేనండి, సర్వ్ చేసేసుకుందాము. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.